నేటి ప్రపంచం రోగాలమయం. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య. తినే తిండి నుంచి పీల్చే గాలి వరకు అన్నీ కలుషితమే. ఆరోగ్యంగా ఉండాలంటే దైనందిన జీవితంలో వ్యాయామం తప్పనిసరి. ప్రతి ఒక్కరికి అవసరం అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఉదయం లేవగానే నలభై నిమిషాల పాటు నడక లేదా ఇతర వ్యాయామాలు చేయడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చని పలు పరిశోధనలు తేల్చాయి. అయితే మార్నింగ్ చేసే వర్కౌట్లో నలభై pushups చేయడం ద్వారా కార్డియోవాస్కులర్ వ్యాధులు అంటే గుండె సంబంధిత వ్యాధులు రాకుండా ఉంటుందని తాజా అధ్యయనంలో తేలింది. ఈ మేరకు జామా నెట్వర్క్లో ఈ స్టడీకి సంబంధించిన కథనం ప్రచురితమైంది. రోజు పది pushups చేసేవారి కంటే అదనంగా ముప్పై చేసేవారిలో గుండె సంబంధిత వచ్చే ప్రమాదం తొంభై ఆరు శాతం తక్కువని పరిశోధనలో తేలినట్లుగా ఆ పత్రిక పేర్కొంది. ఈ పరిశోధన ఫలితాలు మహిళలు, ఇతర వయసు గల పురుషులు, తక్కువ చురుగ్గా ఉండే వారికి వర్తించవని పరిశోధకులు తెలిపారు. హార్వర్డ్ చెందిన ఇండియా యూనివర్సిటీ, ఇతర పరిశోధన సంస్థలతో కలిసి ఈ పరిశోధనను నిర్వహించారు. ఈ అధ్యయనంలో భాగంగా పదిహేను వందల మంది అగ్నిమాపక సిబ్బంది ఆరోగ్య సమాచారాన్ని సేకరించింది. పరిశోధకులు వారిపై ఏడాది పాటు వైద్య పరీక్షలు నిర్వహించి రోజువారీ జీవన విధానాన్ని పరిశీలిస్తూ వచ్చారు. అలాగే వారి వ్యాయామ సమయంలో ఎనభైకి పైగా పది పుషప్ చేయాల్సిందిగా సూచించారు. సహజమైన వర్కౌట్స్పై దృష్టి పెట్టాలని చెప్పారు. సగటు వయసు ముప్పై తొమ్మిది ఏళ్లు ఉన్న పదకొండు మంది పురుష ఫైర్ ఫైటర్ల హెల్త్ డేటాను విశ్లేషించారు. ఆ పరిశీలనలో పదేళ్లలో ముప్పై ఏడు హృదయ సంబంధ జబ్బులు మాత్రమే బయటపడ్డాయి. ఇతర వ్యాయామాలతో పోలిస్తే పుషప్ చేయడం చాలా సులువైన పద్ధతి. అలాగే హృదయ సంబంధ జబ్బుల రిస్క్ కూడా తగ్గుతుంది అని Harvard T H Chan School of Public Health lead author Justin Young తెలిపారు.